అయితే ఏం జరగాలి? ఏం చేస్తే ఆయన మహిమ బయలుపరచబడుతుంది? రండి, యెషయా గ్రంథం 40వ అధ్యాయం 4వ వచనంలోకి రండి. అదే అధ్యాయములో పై వచనం,
ప్రతి లోయను
ప్రతి లోయను ఎత్తు చేయవలెను.
ఎత్తు చేయవలెను,
ఆమేన్ చెప్పండి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతాన్ని ప్రతి కొండను అణచవలెను, వంకరివి చక్కగా చేయవలెను, కరుకైన వాటిని సమముగా ఉండవలెను.
అణచవలెను.
ఈ నాలుగు పనులు నువ్వు చేస్తే, ఈ నాలుగు ఒకటి గుర్తుంచుకోండి, దేవుని వాగ్దానములు ఎన్నైనను అవన్నీ మన జీవితంలో యేసుక్రీస్తునందు అవును నీ కొరకే అన్నట్టుగా ఉన్నవి. ఎన్ని వాగ్దానములైనను నీ జీవితములో నా జీవితములో నీ కొరకే అవును అన్నట్టుగా ఉన్నవి. నేను అలాగే నమ్ముతాను దేవుని వాక్యాన్ని. మరి వాగ్దానం మహిమ నీ జీవితంలో బయలుపరచబడబోతుంది. నువ్వు తప్పకుండా దాన్ని చూస్తావు. నువ్వే కాదు, నీతో ఉన్న వారందరూ దాన్ని చూడబోతున్నారు. యెహోవా ఇలాగు జరుగునని యెహోవా సెలవిస్తున్నాడు. మరి మహిమ నీ ఎడల బయలుపరచబడాలంటే నువ్వు చేయవలసిన నాలుగు పనులు. అందులో మొదటిది, ప్రతి లోయను ఎత్తు చేయవలెను. ఈ మాట అనండి, ప్రతి లోయ ఎత్తు చేయవలెను. మూల భాష అనువాద గ్రంథంలో ఏమని రాశాడో తెలుసా? ప్రతి లోయను పూడ్చవలెను. ఏంటి? పూడ్చవలెను అనండి. ప్రతి లోయ పూడ్చవలెను, ఎత్తు చేయవలెను. ప్రతి లోయ ఎత్తు చేయవలెనని తెలుగు బైబిల్ గ్రంథంలో ఉంది. పూడ్చవలెను అని ఉంది. మీకు అర్థమవటకు రండి. ఇది క్రొత్త నిబంధన గ్రంథంలో ఈ ప్రవచన వాక్యాన్ని ఎత్తి బాప్తిస్మం ఇచ్చి యోహాను చెప్పారు యేసయ్య రాకడకు ముందు. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 3వ అధ్యాయం 6వ వచనం.
ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడును, పూడ్చబడును.
ప్రతి పల్లము పోర్చబడాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ జీవితంలో ప్రతి లోయ చెప్పండి, దేవుని మహిమ బయలుపరచబడుతుంది ఖచ్చితం.
ఈ వాగ్దానం ప్రభు రాత్రి నీతో చేస్తున్నాడు. ఈ ఉపవాస కూడికల ద్వారా ఆయన సన్నిధిలో ఆ బలిపీఠం యొద్ద కనిపెట్టబోతున్న నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు తన మహిమను బయలుపరచబడేటట్లు చేస్తున్నాడు. Beyershebha Ministries పరిచర్యల ద్వారా దేవుడు తన మహిమను బయలుపరుస్తున్నాడు. మానవ అతీతమైన శక్తి ఈ పరిచర్యల వెనక పనిచేస్తుంది. అది దేవుని మహిమ అని సర్వజనులు ఒక్కడు తప్పకుండా సర్వజనులు చూసేటట్లు దేవుడు తన మహిమను బయలుపరచబడబోతున్నాడు. మరి దానికి మనం ఏం చేయాలి? ప్రతి లోయను, లోయ అంటే పల్లం, ప్రతి లోయ పూడ్చాలి. అంటే నీ జీవితంలో కొన్ని లోయలు ఉన్నాయి. నీ జీవితంలో కొన్ని లోయలు ఉన్నాయి. నీ ఆధ్యాత్మిక జీవితంలో కొన్ని లోయలున్నాయి. ఆ లోయలేంటో తెలుసా? నీ ఆత్మీయ జీవితంలో కొదువుగా ఉన్న ఆత్మీయ పరిపక్వతకు ఎలితిగా ఉన్నవి. ఏదో నీ ఆధ్యాత్మిక జీవితం పరిపక్వం అవటానికి లోయలున్నాయి. కొన్ని చోట్ల, కొన్ని చోట్ల పల్లాలున్నాయి. భక్తి బాగానే చేస్తున్నావు, దేవుని యందలి నిరీక్షణ ఉంది, దేవుని యందలి విశ్వాసం ఉంది, దేవుని ఎడల పరిపూర్ణమైన నమ్మకం ఉంది, విశ్వాసము, ప్రేమ, నిరీక్షణతో సాగిపోతున్నావు. దేవుని ఎడల అచంచలమైన నమ్మకత్వం నీకుంది. కానీ నీ ఆధ్యాత్మిక జీవితంలో క్రీస్తు సారూప్యముని యందు ఏర్పడటానికి, నీ ఆధ్యాత్మిక జీవితం పక్వపరచబడటానికి, ఆయన ఆకలి తీర్చగలిగిన ఒక పక్వపరచబడిన ఫలముగా మారటానికి నీ ఆధ్యాత్మిక జీవితంలో కొన్ని లోయలు ఉన్నాయి, కొన్ని పల్లాలు ఉన్నాయి, కొన్ని గుంతలున్నాయి. అవేంటో నీకు తెలుసు, అవేంటో నీకు తెలుసు. దేవుని ఎడల నమ్మకం లేదని నేను అనటం లేదు. దేవుని ఎడల నీకు అచంచలమైన నమ్మకం ఉంది. నీ దేవుడు నమ్మదగిన వాడని, విశ్వాసత గలవాడని, తానిచ్చిన వాగ్దానం నెరవేర్చడంలో నమ్మకస్తుడని, నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన దేవుడని నిన్ను చేయి విడిచిపెట్టడని, నీవు శ్రమలలో ఉంటే నీతో కూడా ఉంటాడని అనుక్షణం ఆయన యందలి నిరీక్షణ, విశ్వాసము, ప్రేమ, అచంచలత్వం, ఆ ప్రేమ ఇవన్నీ నీలో నిండారులుగా ఉన్నాయి. కానీ నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎక్కడో లోయలున్నాయి, పల్లాలున్నాయి, గుంతలున్నాయి. ఎన్ని లోయలు ఉన్నాయో, ఎన్ని గుంతలు ఉన్నాయో, ఎన్ని కొదువలు ఉన్నాయో, ఎన్ని ఎలితులు ఉన్నాయో నీకు తెలుసు. ఎన్ని ఎలితులు ఉన్నాయో నీకు తెలుసు. ఎన్ని పల్లాలు ఉన్నాయో నీకు తెలుసు బిడ్డ. ప్రభువు మహిమ నీ యొద్దకు పరిగెత్తుకుని వస్తుంది. ప్రభువు మహిమ నీ యొద్దకు రావటానికి సిద్ధంగా ఉంది. ప్రభువు నీ మీద తన మహిమను బయలుపరచటానికి ఇష్టపడుతున్నాడు. నీ ద్వారా తన మహిమను బయలుపరచటానికి ఇష్టపడుతున్నాడు. కానీ నీ జీవితంలో ఉన్న లోయలను పూడ్చు. నీ జీవితంలో ఉన్న లోపాలేంటో సరిచేసుకో. ఏ లోపం ఉంది నీ జీవితంలో? అది ఒక లోయ. నా వైపు చూస్తూ దయచేసి, ఏ లోపం ఉంది నీ జీవితంలో? అది ఒక లోయ. ఏ లోపం ఉంది నీకు తెలియదా? నాది సిక్స్ వేలాగా ఉందని నువ్వు అనుకోకాకు. సిక్స్ వేలో కూడా, సిక్స్ వేలో బైపాస్లో కూడా రోడ్డు సమముగా ఉన్నట్టే ఉంటుంది, కానీ కనబడని గుంతలు ఉంటాయి. లేవనొద్దు. ఒక రోజున ఒక యవనస్తుడు ప్రభు యొద్దకు వచ్చాడు పరిగెత్తుకొని. సద్బోధకుడా, నిత్యరాజ్యమునకు వారసున్న వాళ్ళ, నిత్యత్వానికి నేను వారసున్న వాళ్ళంటే, నిత్య జీవమునకు నేను వారసున్న వాళ్ళంటే, ఆ ఎటర్నల్ లైఫ్, ఆ నిత్యత్వంలో సియోనులో అక్కడ నేను ఉండాలంటే, ఆ నిత్య జీవములో నాశనము లేని జీవము పొందుకొని మీతో కూడా యుగ యుగాలు ఉండాలంటే నేనేం చేయాలి? అప్పుడు ప్రభు అన్నాడు, ఆజ్ఞలను పాటించు. ఆ యవనస్తుడు అన్నాడు, అతడు యవనస్తుడు మాత్రమే కాదు, గొప్ప అధికారి, యవనస్తుడు, ధనవంతుడు. ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి అతనిలో. ధనవంతుడు, పైగా యవనస్తుడు, గొప్ప అధికారంలో ఉన్నాడు. అలాంటి వాడు వచ్చి యేసుని అడిగాడు, నిత్య జీవం, నాశనము లేని ఒక జీవాన్ని పొందుకొని మీతో కూడా యుగ యుగాలు ఆ నిత్యత్వంలో ఉండటం నేనేం చేయాలి? అప్పుడు ప్రభు అన్నాడు, ప్రభు అన్నాడు, ఆజ్ఞలను పాటించు. చిన్నతనము నుండి వాటిని పాటిస్తున్నానయ్యా, 10 ఆజ్ఞలు పాటిస్తున్నాను. నేను దొంగిలించను, నేను వ్యభిచరించను, నేను నరహత్య చేయను, నేను పొరుగువాంది ఆశించను, అబద్ధ సాక్ష్యం చెప్పను, దేవుని నామాన్ని అవమానపరచను, దేవుని తప్ప ఇంకొకరిని నేను ఆరాధించను, విగ్రహములకు మొక్కను, విశ్రాంతి దినమును ఘనమైనదిగా ఎంచి ఆయన సన్నిధిని ఆరాధిస్తాను. అన్నీ పాటిస్తున్నాను. నా జీవితంలో లోయలేమీ లేవు. వింటున్నారా? నా వైపు చూస్తూ, నా జీవితంలో లోయలు లేవు, పల్లాలు లేవు, ఎలితలు లేవు అన్నట్టుగా మాట్లాడాడు. కానీ ప్రభు అంటాడు, ఇంకా నీకొకటి, ఇంకొక లోయ ఉంది, ఇంకొక లోయ ఉంది. నీ ఆస్తి నమ్మి పేదలకిచ్చాయి. నీ జీవితంలో ఉన్న లోయ ఏంటో తెలుసా? దేవుని కన్నా దేవుని స్థానంలో ధనాన్ని పెట్టేశావు, ధనానికి ప్రాధాన్యత ఇస్తున్నావు. బైబిల్ నన్ను ఎక్కడైనా వదిలేసి వస్తావు కానీ డబ్బును మర్చిపోయేస్తావా? అమ్మే పేదలకు పంచిపెట్టు. ఇంకా ఒకటి కొదువుగా ఉంది. ఆజ్ఞలు పాటించే వాని జీవితంలోనే ఎలితి ఉంటే, నేను ఆజ్ఞలను పాటిస్తున్నాను అని అన్నాడు యవనస్తుడు. యేసయ్య ఒకవేళ ఆజ్ఞలు పాటించకపోతే, ఆ యవనస్తుడు ఆజ్ఞలు పాటించి ఉండకపోతే యేసయ్య ఏమనేవాడు? ఏ నువ్వు అబద్ధం ఆడుతున్నావు అనేవాడు. కానీ ఆ యవనస్తుడు నేను ఆజ్ఞలు పాటిస్తున్నంటే యేసయ్య కాదనలేదు, ఓకే పాటిస్తున్నావు. అయినా ఇంకా నీ జీవితంలో ఒకటి చెప్పండి కొదవగా ఉంది. నీ ఆధ్యాత్మిక జీవితం పరిపక్వం అవటానికి, క్రీస్తు సారూప్యముని యందు ఏర్పరచబడటానికి, క్రీస్తు వ్యక్తిత్వం నీలో రావటానికి, క్రీస్తు వంటి క్షమ, క్రీస్తు వంటి మనస్తత్వం, క్రీస్తులా ప్రేమించే వ్యక్తిత్వం, వ్యభిచారిణిలో కూడా పవిత్రురాలుని చూడగలిగిన ఒక క్రీస్తు వ్యక్తిత్వం నీలోకి రావటానికి నీకేం కొదువుగా ఉంది? ఈరోజు నేను మీతో చెప్తున్న మాటలు నువ్వు గ్రహించగలవా?